హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఆ,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
నేను దొండకాయ టమాటా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. అంటే దొండకాయ వేపుడు చేసుకుంటాము, అట్లా కాకుండా దొండకాయలో టమాటాలు వేసి చక్కగా గుజ్జులాగా వండితే చాలా బాగా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
చేస్తానండి.
ఆ, ఓకే. నూనె పోసావా?
నూనె నూనె పోసాను.
ఉమ్, ఉమ్,
నూనె కాగిన తర్వాత తాలింపులు వేస్తాను.
ఉమ్,
నూనె కొంచెం బాగా కాగాలి, కాగితే తొందరగా వేగిద్ది అనమాట.
ఉమ్,
అది పచ్చిగా ఉందనుకో నిదానం స్లోగా వేగిద్ది పచ్చిపప్పు అది.
ఉమ్, సరే. తాలింపు గింజలు వేస్తున్నావా?
తాలింపు గింజలు వేసాను.
ఉమ్,
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి ఉంచుకున్నాను.
ఉమ్,
కొంచెం టైం పట్టిద్ది దొండకాయ బాగా దగ్గరికి మగ్గే దాకా టైం పట్టిద్ది.
ఉమ్.
దొండకాయ కొంచెం దగ్గరికి మగ్గిన తర్వాత టమాటా వేసుకుంటే చక్కగా టమాటా కూడా మగ్గిపోతుంది, బాగుంటుంది.
ఆ, టమాటా ఊరినే మగ్గిపోద్ది.
టమాటా మగ్గిద్ది కానీ దొండకాయ మగ్గేసరికి కొంచెం టైం పట్టింది.
ఉమ్,
కానీ ఈ కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అన్నంలో చపాతీలో కూడా బాగుంటుంది.
ఉమ్,
ఉల్లిపాయ ఎర్రగా వేగాలి.
ఉమ్,
ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత దొండకాయలు వేస్తాను.
ఉమ్.
ఎర్రగా మగ్గిపోయినాయి, దొండకాయ ముక్కలు వేస్తున్నాను.
మగ్గినాయా? ఉమ్. కానీ దొండకాయ మాత్రం బాగా మగ్గాలి.
దొండకాయ మగ్గిన తర్వాతే టమాటా వేసుకోవాలి.
ఉమ్,
దొండకాయతో పాటు టమాటా వేసామనుకో దొండకాయలు కసకసలాడుతూ ఉంటాయి, టమాటా మగ్గిపోద్ది, ఉడకదు.
ఉడకదు.
ఇప్పుడు పసుపు కూడా వేసేస్తాను.
ఉమ్,
పసుపు ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిద్ది.
ఉమ్. సాల్టా లేకపోతే?
సాల్ట్ వేయాలి, కళ్ళుప్పు కరగదు, సాల్ట్ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
పసుపు సాల్ట్ వేసా కాబట్టి మగ్గుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూత పెట్టేసేసి 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఉమ్,
10 నిమిషాలు మగ్గనిస్తాను.
ఉమ్,
వాషింగ్ మిషన్ వేసి ఆరిపోయింది.
ఉమ్,
ఇంక బట్టలు మడచేసేస్తాను. అన్నీ తీసాను ఇందాకే.
ఉమ్. బాగా చలి పెరిగింది,
చలి పెరిగింది. అవును.
చలిగా ఉంది. ఇందాక మేము వస్తుంటే 5:30కే హైవే రోడ్లో మంచు పడుతుంది, చల్లటి గాలి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా డిసెంబర్ వస్తుందిగా, ఇంకా బాగా చలి పెరిగిపోతుంది పండగ టైంలో.
పెరుగుద్ది, జ్వరాలు వస్తాయి. జ్వరాలు వస్తాయి, గొంతు నొప్పులు, దగ్గులు, జలుబులు. జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో.
కాచిన నీళ్ళు ఆరిపోయింది, అది ఆరుతాయి కదా, అప్పుడు బిందెలో ఫిల్టర్లో పోసుకున్నాం అనుకో, కాచి తాగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదనుకో మినరల్ వాటర్ తెచ్చుకొని, అవి పడట్లేదు అని అంటున్నారు కదా, మినరల్ వాటర్ కూడా ఎక్కువ, అవి తెచ్చుకొని తాగేవాళ్ళు అవి తెచ్చుకొని తాగొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. పొద్దున్నే లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగాలి, అప్పుడు దగ్గులు జలుబులు రావు.
నీళ్ళు కాసుకొని తాగాలి. వేడి నీళ్ళు తాగితే, వేడి నీళ్ళు తాగితే గొంతులో ఇట్లా గసలాగాల ఏమి ఉండదు అనమాట.
గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఉమ్,
కూర మగ్గేలోపు ఈ బట్టలు మడతేసేద్దామని బట్టలు మడతేసేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఇంట్లో ఈ సాయంత్రం పనులు కూడా చాలా పనులు ఉంటాయి. పొద్దున్న ఎన్ని పనులు ఉంటాయి, సాయంత్రం అన్ని పనులు ఉంటాయి.
ఉమ్, అవును.
ఇప్పుడు ఏ పూట కాకపోతే ఇంట్లో పని అసలు కనపడని పని, చాలా పని ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అయితే ఇప్పుడు ఇది బట్టలు అయిపోగానే కొంచెం కూర తిప్పుతా అయింది, అది ఒకసారి చూసి వస్తాను.
తిప్పు, మాడిపోద్దాం, ఒకసారి చూసిరాపో. తర్వాత లెక్క మడతద్దు కానీ వెళ్ళు చూడు. మగ్గిందా కొంచెం?
కొంచెం మగ్గింది, ఇదిగో చక్క దగ్గరికి మగ్గింది.
ఉమ్, ఉమ్,
ఉప్పును పసుపు వేసాం కదా, తొందరగా మగ్గిద్ది.
ఉమ్, ఉమ్.
ఇంకొంచెం మగ్గిన తర్వాత అదే లేదు అసలు అడుగు మాడు ఏమి ఉండదు.
తిప్పు తిరగే గట్టిగా అడుగున మాడింది. ఉమ్,
కొంచెం ఉడికిన తర్వాత ఇంకొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసేస్తా.
ఉమ్,
టమాటా కారం వేసేసుకోవాలి అప్పుడు.
ఉమ్,
ఇంకొంచెం ఇంకో 5 నిమిషాలు మగ్గాలి.
ఉమ్. బట్టలు మడతేస్తావా? వెళ్ళు.
మగ్గిందా కూర?
మగ్గిపోయింది. దొండకాయ చక్కగా దగ్గరికి మగ్గిపోయింది, అడుగు కూడా అంటలేదు. ఇప్పుడు నేను టమాటాలు వేసేస్తాను.
బాగుంటుంది కూర. అన్నం కూడా వండుతావా? అన్నం ఉందా?
అన్నం కూడా ఒక గ్లాస్ ఉండాలి. ఈ టమాటా కొంచెం మగ్గినప్పుడు కారం వేస్తాను.
అంటే ఇది ఏపుడు కాదు, కూర లాంటిది.
కూర లాంటిది. వేపుడు అంటే అచ్చంగా దొండకాయలు వేస్తాము.
టమాటా ఉండదు.
టమాటా ఉండదు. ఇదేంటంటే కూరలాగా గ్రేవీ చక్కగా దగ్గరికి రావడం.
గ్రేవీగా బాగుంటుంది అసలు. కర్రీ సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినాలి, వేడి వేడి కూర అప్పుడు.
వేడన్నంలో తినాలి, బాగుంటుంది. చపాతీకైనా చాలా బాగుంటుంది.
పప్పులో అయినా తినొచ్చు ఇది. సాంబార్లో కలుపుకొని తింటే భలే ఉంటుంది.
కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాను.
టమాటా కూడా మగ్గిందా?
టమాటా మగ్గింది. కారం వేస్తే మళ్ళీ కారం కూడా మగ్గాలి కదా, కారం వేస్తాను.
ఉప్పు సరిపోయిందా? తర్వాత చూస్తావా?
చూస్తాను తర్వాత. నేను సరిపోని వేసాను.
చాలు. చూస్తావా మగ్గిందిగా? ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది. ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది.
బాగుందా? ఉప్పు కారం అంటే కరెక్ట్గా సరిపోయిందా?
చాలా బాగుంది. అన్నీ సరిపోయింది. అన్నంలో చక్కగా సరిపోద్ది. చక్కగా బాగుంది.